ధరణి సాయి సేవా సంఘ్ వారి ఆధ్వర్యంలో ఎనిమిదవ సంవత్సరం గురు పౌర్ణమి వేడుకలు గిర్మాజిపేట వరంగల్ జిట్టేడ్ హనుమాన్ దేవాలయ ప్రాంగణములో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. వచ్చే ఆదివారం ఇరవై ఒకటవ తారీఖు గురు పౌర్ణమి వేడుకలు నిర్వహించడం జరుగుతుంది ధరణి సాయి ఆధ్వర్యంలో. గురు పౌర్ణమి కార్యక్రమ వివరాలు: ఉదయం నాలుగున్నర గంటలకు క- నగర సంకీర్తన, ఐదు గంటలకు కాకడ హారతి, ఆరు గంటలకు పాపేపేట చమన్ నుండి బాబావారిని పల్లకిలో బాజా భజంత్రీలతో ఆట పాటలతో ధరణి సాయి గురు పౌర్ణమి వేడుకలకు తీసుకొని రావడం జరుగుతుంది. ఎనిమిది గంటలకు బాబావారికి వివిధ రకాల అభిషేకాలు పంచామృతాలతో, పండ్లతో, పండ్ల రసాలతో, పుష్పాలతో, బాబాకు ఎంతో ఇష్టమైన గంధం విభూదితో, అలాగే పుణ్య నదుల జలాలతో బాబావారికి అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అన్నప్రసాదంతో కూడా బాబాకు అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, పన్నెండున్నరకు భక్త మహాశయులందరికీ గురు పౌర్ణమికి హాజరైన వారందరికీ అన్నప్రసాద వితరణ, అన్నదానం ఉంటుంది. సాయంత్రం ఆరున్నరకు సంధ్యాహారతి, ఏడు గంటలకు గురువులకు సత్కారం. గురువులకు గురు పౌర్ణమి రోజున సత్కారం చేస్తే చాలా పుణ్యఫలం. ఆ రోజు ధరణి సాయి సెలెక్ట్ చేసినటువంటి కొంతమంది గురువులకు సత్కారం చేయడం జరుగుతుంది. తొమ్మిది గంటలకు శేషహారతి. ఈ శేషహారతితో ధరణి సాయి గురు పౌర్ణమి ఉత్సవాలు సంపూర్ణం అవుతాయి. ఈ మహా కార్యక్రమానికి భక్త మహాశయులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతుంది ధరణి సాయి.
గురు పౌర్ణమి శుభాకాంక్షలు. చిట్టెడు హనుమాన్ దేవాలయం ముందు సాయిబాబా అభిషేకాలు జరగనున్నది కాబట్టి అందరూ గ్రూప్ తరపున కానీ బయట వారు ఎవరైనా సరే సతీ భార్యాభర్తలు అందరూ వచ్చి అభిషేకాన్ని పాల్గొని విజయవంతం చేయగలరని కోరుచున్నాను.
గురు పౌర్ణమి రోజు కార్యక్రమాలు పొద్దున ఎనిమిది గంటలకు ప్రతి ఒక్క భక్తునితోని పంచామృతంతోని అభిషేకము మరియు అనంతరము వివిధ రకాల అభిషేకం ఉంటుంది. తర్వాత పన్నెండు గంటలకు హారతి, హారతి తర్వాత అన్నదాన వితరణ ఉంటుంది.
అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ గురు పౌర్ణమి కావాలి.
ధరణి సాయి సేవా సంఘ్కి జై. ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గురు పౌర్ణమి ఉత్సవాలు మన ధరణి సాయి సేవా సంఘ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలకి మన ధరణి సాయి సేవా సంఘ సభ్యులు మరియు జిట్టేడు హనుమాన్ సభ్యులు మరియు ప్రతి ఒక్కరు దాతలు ప్రతి ఒక్కరూ తప్పకుండా హాజరు కాగలరని మన ధరణి సాయి సేవా సంఘం కోరుకుంటుంది. ప్రతి సంవత్సరం మనం అంగరంగ వైభవంగా ఇప్పటికి ఒక ఏడు సంవత్సరాల దాకా చేసినాం. ఈ సంవత్సరం ఎనిమిదవ సంవత్సరం. ఈ సంవత్సరం కూడా మన గురు పౌర్ణమి ఉత్సవాలను మన అందరం కలిసికట్టుగా ఉండి ధరణి సాయి సేవా సంఘ ఆధ్వర్యంలో మన గురు పౌర్ణమి ఉత్సవాలు ఘనంగా, అత్యంత ఘనంగా, అంగరంగ
గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు పౌర్ణమి ఉత్సవాలకు అందరూ తప్పకుండా రాగలరు.
జిట్టెడ్ హనుమాన్ ప్రాంగణంలో జరిగే గురు పౌర్ణమి ఉత్సవాలకు అందరూ సతీ సమేతంగా రాగలరు. నూట ఎనిమిది అభిషేకాలు ఉన్నాయి కాబట్టి అభిషేకాలు తిలకించడానికి కంపల్సరీ రాగలరు. నాలుగు హారతులకు అటెండ్ కాగలరు.
భక్త మహాశయులందరికీ శుభోదయం. ఈ నెల ఇరవై ఒకటిన ధరణి సేవా సంఘము నిర్వహించే గురు పౌర్ణమి మహోత్సవాలకి అందరూ అధిక సంఖ్యలో పాల్గొని బాబా ఊరేగింపు మరియు కాగడా హారతులు మరియు అన్నదాన అన్నప్రసాద వితరణకి అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరుతున్నాను.
గురు పౌర్ణమి సందర్భంగా ఇరవై ఒకటి ఏడు ఆది ఆదివారం నాడు అందరూ తప్పక రావాలి. అన్నదాన కార్యక్రమం ఉంటుంది, నాలుగు హారతులు ఉంటాయి. అందరూ పాల్గొనాలని మనవి.
గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు పూజకు అందరూ రాగలరు.
ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము ఎనిమిదవ గురు పౌర్ణమి వేడుకలు ధరణి సాయి సేవా సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతున్నవి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ సతీ సమేతంగా విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరు మనవి. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు నగర సంకీర్తన, ఐదు గంటలకు బాబా తీసుకురావడం, ఐదు గంటలకు
పోయింది.
గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మన జిట్టెడ్ హనుమాన్ ఆధ్వర్యంలో ఈసారి గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అందరూ పాల్గొని ఆ గురువు యొక్క కృపకి పాత్రలు కాగలరని మనవి. జై సాయిరామ్, జై
జై సా సాయిరామ్. ఈ ఆదివారం రోజు జరిగే మన జిట్టెడ్ హనుమాన్ టెంపుల్ దగ్గర గురు పౌర్ణమి ఉత్సవాలకు అందరూ తప్పనిసరిగా సతీ సమేతంగా రావాలని కోరుచున్నాను.
అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అందరికీ మా ఇదే ధరణి సాయి గురు పౌర్ణమి ఆహ్వానం. ప్రతి ఒక్కరూ ధరణి సాయి గురు పౌర్ణమి ఉత్సవాల్లో పాల్గొనండి, ఎంజాయ్ చేయండి.
గురు పౌర్ణమి ఉత్సవాలను అత్యంత ఘనంగా, అంగరంగ వైభవంగా నడవడానికి మన సభ్యులందరూ సహాయ సహకారాలు పూర్తిగా అందించాలని కోరుకుంటున్నాం. ఆ ముందు రోజు ఆ ఇరవై ఒకటి తారీఖు గురు పౌర్ణమి రోజు మన సభ్యులందరూ హాజరు కావాలని, మనస్ఫూర్తిగా హాజరు కావాలని కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు. ఈ సంవత్సరం కూడా గురు పౌర్ణమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నడవాలి. జై సాయిరామ్, జై జై సాయిరామ్, జై ధరణి సాయి సేవా సంఘ్, జై జై ధరణి సాయి సేవా.
జై ధరణి.
అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. జిట్టెడ్ హనుమాన్ ప్రాంగణంలో జరిగే అన్ని కార్యక్రమాలకు పాల్గొని ఆ స్వామివారికి కృపకు పాత్రలు కాగలరు.
జై సాయిరామ్. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు గురు పౌర్ణమి వేడుకలు ధరణి సాయి సేవా సంఘ్ ఆధ్వర్యంలో జిట్టెడ్ హనుమాన్ ఆవరణలో జరుగును. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క సాయినాథుని కృపా కటాక్షాలు పొందగలరని కోరుచున్నాను.
అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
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 అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.